లక్ష్మి గారు, ఇప్పుడు ఇంకా చాలా తగ్గింది కానీ ఒకప్పుడు పురాతన అంటే పాతకాలం ఇల్లులు చూస్తే ఏ గదిలో చూసినా దేవుడు పటాలేనండి. అంటే భక్తి కొలది పెట్టుకునేవారు అనుకో, ఇప్పుడు ఇంకా కొంచెం తగ్గింది. కానీ ఇప్పుడు మనం ఎక్కడ ఏ గోడకు పడితే ఆ గోడకి మన దేవుడి పటాలు పెట్టినప్పుడు సోఫాలో కూర్చుని కాళ్ళు పెట్టుకున్నా ఎక్కడ చూసినా దేవుడే కనిపిస్తాడు. ఇంకొకటి కొంతమంది దేవుడు ఫోటోలు తీసుకెళ్ళి పడగదిలో కూడా పెడతారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
అంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు. మన కాలు అంటే ఎక్కడ ఎదురు ఎదురుకంటే ఇలా వెళ్ళి తన్ని పెట్టట్లేదుగా. నాలుగు వైపు దేవుడు ఎక్కడ లేదు, ఇందుగలడు అందు లేదు సందేహము వలదు అని చెప్పి చెప్పలేదు. కాబట్టి ఎక్కడైనా పెట్టుకోవచ్చు మొట్టమొదటిది. ఇంకా రెండోది పడగదులు అంటే లేవంగానే కూడా స్వామిని కానీ అమ్మవారిని కానీ దేవీ దేవతల్ని దేవుళ్ళని చూడమని చెప్తారు కదా. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే తు సరస్వతి కరమూలే తు స్థితా గౌరీ అని చెప్పి చెప్తారు కదా. అలాగే ఉదయం లేవగానే దేవుణ్ణి చూడటానికని పడగదిలో కూడా పెట్టుకుంటారు. పెట్టుకుంటాం, తప్పేం లేదని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అయితే ఇంకొకటి, ఇక్కడ ఒకటే రూమ్ ఉంది, అక్కడే వండుకుంటారు, మరి అక్కడే అన్నీ ఉంటాయి, మంచం అక్కడే ఉంటుంది. మరి అట్లాంటి ఇప్పుడు మరి దేవుడుది చిన్నది ఏదైనా సరే చిన్న మందిరం కావచ్చు, ఒక పీట మీదే అనుకుందాం. అప్పుడు మరి ఏం చేయాలి, ఇక్కడే పడకుంటుంది, మరి ఇక్కడే ఉంటాయి కదా అనే సందేహం కూడా రావచ్చు కదా.
అవునండి.
అలాంటప్పుడు కూడా ఒక చోట ఆ ఉన్న రూములోనే శుచిగా కాస్త ఉన్నటువంటి ప్రదేశంలో ఈశాన్యం మూల ఏదైతే ఉందో అక్కడ కొంత మేరకు ఉన్న దాంట్లోనే కొంత మేరకు ఆ దేవుడి కింద కేటాయించేసి, ఇంక ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ దేవుణ్ణి పెట్టా, ఇంత మాత్రమే ఇంత మాత్రమే చోటు ఉంది పెట్టాను. పెట్టినప్పుడు నాకేదో అవసరం వచ్చింది కదా అని చెప్పి మళ్ళీ దీన్ని ఇటు జరిపేయద్దు. ఇంకా అది దేవతా స్థానం, ఆ కొంచెమే, ఇంత పెట్టక్కర్లా ఉన్న దాంట్లో ఇంతే పెట్టండి. ఇంతే పెట్టి ఇక్కడ ఇది దేవుడి కోసం కేటాయించినటువంటి ఈశాన్యమూల ఈ స్థానం ఇది కాబట్టి ఇక్కడే పెడతాను, అలా కూడా పెట్టుకోవచ్చు, తప్పేమి లేదు. కాస్త ఒక చిన్న మరీ ఎదురుకుండా కనబడేలాగా కాకుండా ఏదైనా ఒక కట్టెల్లాగా, అంటే కట్టెల్లా వేసుకునేంత స్తోమత ఉంటే మరి మేము సింగిల్ రూమ్లో ఎందుకు ఉంటామండి అని మనం అడగచ్చు.
పురుకోస కట్టి ఒక చిన్న
అది పురికోస కట్టి చిన్న నాప్కిన్, చిన్న నాప్కిన్ కట్టచ్చు, చిన్న కర్చీప్ కట్టచ్చు. లేదంటే కనుక ఇప్పుడు ఎవరైనా జాకెట్ ముక్కలు పెడుతుంటారు చూడండి, అవి కుట్టించుకోవడానికి పనికిరావు. అటువంటివి కూడా పట్టు లాంటివి ఉంటాయి, అవి కూడా కనీసం లైనింగ్ కూడా పనికిరావు, కొన్ని కొన్ని ఇంతే ఉంటాయి, అలాంటివి కూడా కట్టచ్చు. ఏదైనా సరే ఏదో అంటారే మనసుంటే మార్గం ఉందన్నట్టుగా ఏదో ఒకటి మటుకు కొంచెం ఆచ్ఛాదనగా, ఎందుకంటే ఒకటే రూమ్ ఉంది కదా, ఒకటే రూమ్ ఉన్నప్పుడు అనేక ఇబ్బందులు ఉంటాయి. అక్కడే తింటాము, అక్కడే పడుకోవటం, ఆడవాళ్ళు ఉంటే మరి రజోదోషం ఉంటుంది, ఒకటే ఏంటి ఇంకా అన్ని సమస్యలు రావచ్చు. అక్కడే తింటాం, అక్కడే ఉంటాం, అక్కడే పడుకోవటం, అక్కడే అన్ని అనేసరికి ఈ దేవుడికి సంబంధించినంత వరకు కొంచెం పవిత్రంగా ఉంచేటట్టుగా మనకు చూసుకోవాలి అంతే.